ఇలాంటి క్వశ్చన్లు మీరు ఆన్సర్ చెప్పరు. నా అక్కడ రాశారు, నాకు నన్ను అడగమన్నారు కాబట్టి అడుగుతున్నాను. మీకు చాలా ఇరిటేటింగ్ ఇది రాశారు.
రాశారా?
2 థింగ్స్. ఒకటి, మీ డ్రీమ్ ప్రాజెక్ట్ అంటూ ఏమన్నా ఉందా?
అలాగే ఉండదు లేదు.
కదా, అందుకే అదే ఇందాక క్వశ్చన్ చూసినప్పుడే నాకు అనిపించింది అసలు
ఇది అడిగారు, ఎంతమంది కూడా అడిగారు, same same answer.
నాకు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి సార్.
డ్రీమ్ ప్రాజెక్ట్స్ అనేది నాకు ఇప్పుడు
ఇది ఇంకొక క్వశ్చన్ అడిగేసిన తర్వాత అడుగుతున్నాను.
Okay, done done.
So basically అరే ఈ సినిమా నేను చూసుంటే ఇంకా బెటర్గా చేసుంటే బాగుండేది.
చేస్తుంటే బాగుండేది. నాకు సినిమా కాదు కానీ కొన్ని క్యారెక్టర్స్ అంటే ఇష్టం నాకు చాలా. ఏమో మరి చెప్తే బాగోదేమో.
పర్లేదన్న, ఏముంది.
డెఫినెట్గా కొన్ని క్యారెక్టర్స్ ఉంటాయి. ఇప్పుడు నాకు పాత సినిమాలు అవి ఇప్పుడు ఈ జనరేషన్లో తెలియదు కూడా, తెలియని కూడా తెలియదు. అది కూడా ఇది కూడా ఇది కూడా అడిగారు నన్ను, ఎందుకు అది కూడా సమాధానం చెప్పాను. నాకు మౌనరాగంలో కార్తిక్ క్యారెక్టర్ అంటే చాలా ఇష్టం నాకు, భలే క్యారెక్టర్ అది నాకు అదొకటి. అండ్ హిందీ నామ్ సినిమా, నామ్ చూసే ఉంటారు, దాంట్లో సంజయ్‌దత్ క్యారెక్టర్.
నామ్ ఎస్
ఇలాంటి క్యారెక్టర్స్ నాకు చాలా ఇష్టం. దాంట్లో ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, at the same time emotion ఉంటుంది, వెరీ పవర్ఫుల్ క్యారెక్టర్స్ రెండు. ఈడియట్ ఇంచుమించు నాకు అది ఆ కోరిక తీర్చింది, డెఫినెట్ తీర్చింది.
కరెక్ట్.
ఈడియట్ కొంత తీర్చింది, విక్రమార్కుడు కొంత, యా, కిక్ కొంత, యా, ఆ రెండు క్యారెక్టర్స్ నా ఫేవరెట్ క్యారెక్టర్స్.
కిక్ యాక్చువల్గా ఈడియట్ ఇంకా ఏంటి కిక్ రెండు ఫిల్టర్లెస్ క్యారెక్టర్స్.
Yes,
<laughs> So అది మీరే.
yeah, so yeah.